నమస్తే అండి. ఈరోజు రవ్వతో snack recipe చేద్దాం రండి. స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్న తర్వాత దాంట్లోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ సరిపోతుందండి. తర్వాత దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకోవాలండి. మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా దగ్గర పడుతుంది కదా, దాంట్లోకి two tablespoon of cornflour వేసుకోవాలండి. కార్న్ఫ్లవర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ఈ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. కొద్దిగా చేతిలోకి ఆయిల్ రాసుకొని అంతా చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత చేతులకి ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని వడల్లాగా చేసుకోవాలండి. అంతా వడల్లాగా చేసేసుకోవాలండి. మొత్తం పిండిని చేసేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. డీప్ ఫ్రైకి సరిపడినంత వేసేసుకున్న తర్వాత ఇవి మనం చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ చేసి పెట్టుకునేవి మీడియంగా పెట్టుకోవాలండి. స్టవ్ పెట్టుకొని ఇవన్నీ స్టవ్ కడాయిలో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్లోకి వస్తాయండి ఇవి. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. దాంట్లోకి కారం, గరం మసాలా, సాల్ట్, చాట్ మసాలా అంతా వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత చూడండి ఎలా వచ్చాయి, అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి. పిల్లలకు చాలా బాగా నచ్చుతాయండి ఇవి, చాలా నచ్చుతాయండి. మీకు కనుక నచ్చితే లైక్, షేర్, subscribe చేయండి.